హాయ్ అండి, ఇవాళ బొరుగులు ఉప్మా చేస్తున్నానండి. ఈ బొరుగులు ఉప్మా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి, 10 మినిట్స్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ డిన్నర్కి కానీ తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు కొంచెం, అలానే ఒక చిన్న ఉల్లిపాయ అండి సన్నగా తరిగేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో నేను ఒక టమోటా కూడా వేసుకుంటున్నానండి. ఒక్క టమోటా సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకూడదు. టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవనిద్దాము. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. కొంచెమే సరిపోతుందండి. నేను సాల్ట్ బొరుగులు తీసుకున్నానండి. సాల్ట్ బొరుగులు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి బొరుగులు ఉప్మా. ఇప్పుడు మనం ఈ బొరుగుల్ని వాటర్లో వేసేసుకొని జస్ట్ అలా బొరుగులకి వైట్ వైట్గా పౌడర్ లాగా ఉంటుంది కదండి, అదంతా పోవడం కోసమని ఇలా వాటర్లో వేసి అప్పటికప్పుడు ఇలా తీసి వేసేసుకోవడం అంతే అండి. చాలాసేపు నానబెట్టకూడదు. మొత్తం ఒకసారి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత నేను పుట్నాల పప్పు అంటారు కదండి, పచ్చని పప్పుని రోస్ట్ చేసిందండి పుట్నాల పప్పు. అందులో ఒక 4 ఎండుమిర్చి వేసి పౌడర్ చేసి పెట్టుకున్నదండి. ఈ బొరుగుల ఉప్మాకి ఈ పౌడరే మెయిన్ అండి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుందండి బొరుగుల ఉప్మాకి. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇంకో 2-3 నిమిషాలు బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే బొరుగుల ఉప్మా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి.